ఇటీవల విడుదల చేసిన ఇంటర్ పరీక్షా ఫలితాల్లో పందలపాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో టాపర్గా నిలిచిన ఎడ్ల లీలా శ్రావణికి రాయవరం V S R rural degree కళాశాలలో ఉచితంగా సీటు ఇచ్చి చదివిస్తామని కళాశాల అధినేత మల్లిడి అమ్మిరెడ్డి శేషవేణి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి ప్రభుత్వ హైస్కూల్ కమ్ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివిన ఎడ్ల లీలా శ్రావణి ఇటీవల విడుదల చేసిన పరీక్షా ఫలితాల్లో వెయ్యికి తొమ్మిది వందల నలభై మూడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో టాపర్గా నిలిచింది. ఈ విద్యార్థినిని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా సత్కరించారు. లీలా శ్రావణికి మంత్రి లోకేష్ డిగ్రీ చదువుతూ ఉచితంగా సీటు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ విషయం తెలుసుకున్న రాయవరం విజ్ఞాన్ విద్యా సంస్థల్లో ఒకటైన V S R rural degree కళాశాల అధినేత మల్టీ అమ్మిరెడ్డి శేషవేణి విద్యార్థిని లీలా శ్రావణికి తమ కళాశాలలోనే డిగ్రీ చదవడానికి ఉచితంగా సీటు, ఎటువంటి ఫీజు లేకుండా ఇస్తామని, అంతేకాకుండా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని, పోటీ పరీక్షల్లో శిక్షణ కూడా ఉచితంగా అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థిని శ్రావణిని డాక్టర్ అమ్మిరెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ అచ్చిరెడ్డి సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఆర్ లీలా శ్రావణి. నేను ఇంటర్లో థౌజండ్కి nine forty three marks score చేసి స్టేట్ టాపర్గా వచ్చాను. అప్పుడు లోకేష్ సార్ నాకు ఫ్రీ సీ సన్మానం చేసినప్పుడు ఫ్రీ సీట్ ఇప్పిస్తానన్నారు. ఆ news V S R rural degree college వాళ్ళు చూసి డాక్టర్ అమ్మిరెడ్డి సార్ నాకు ఫ్రీ సీట్ ఇప్పిస్తానన్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. డిగ్రీకి నాకు ఇలా ఫ్రీ బస్ ఫెసిలిటీస్ కూడా ఫ్రీగా ఇప్పిస్తానన్నారు. ప్లస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఫ్రీ ఫ్రీ కోచింగ్ ఇప్పిస్తానన్నారు. నేను చాలా thanks చెప్తున్నాను సార్కి.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో గవర్నమెంట్ కాలేజీలో చదివి సిఈసి విభాగంలో శ్రావణి అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. వన్ థౌజండ్ మార్క్స్ గాను nine hundred forty three marks సాధించారు. ఈ విజయానికి తాను ఎంతో కష్టపడి తన తల్లిదండ్రుల పేరు నిలబెట్టింది. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత విఎస్ఆర్ రూరల్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదవడానికి పూర్తిగా మేము ఉచితంగా చదివిస్తామని హామీ ఇస్తున్నాం. డిగ్రీతో పాటు కాంపిటేటివ్ సంబంధించి, ఎగ్జామ్ సంబంధించి కోచింగ్ కూడా మేము ఫ్రీగా ఇస్తామని హామీ ఇస్తున్నాం. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నాం. Thank you అనండి.